సొంత ఐలాండ్ను నేషనల్ పార్క్గా చేసిన grimshaw. అది 1962. brendon grimshaw అనే వ్యక్తి తూర్పు ఆఫ్రికాలోని సేషల్స్లో జనావాసాలు లేని మోయన్ ఐలాండ్ను $10,000 కొన్నాడు. తర్వాత దాన్ని పూర్తిగా శుభ్రం చేసి అంతరించిపోతున్న వివిధ వృక్ష, పక్షి, జంతుజాతులతో ఆ ఐలాండ్ను నింపేశాడు. సరిగ్గా 10 ఏళ్ల తర్వాత grimshaw తన మకాంను పూర్తిగా అక్కడికే మార్చాడు. ఐలాండ్లో పలు రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశాడు. అప్పుడు ఐలాండ్ను రిసార్ట్గా మార్చుతామని, అందుకు $5 కోట్ల ఇస్తామని ఆఫర్లు వచ్చినా grimshaw ఒప్పుకోలేదు. తర్వాత 2007లో grimshaw Seychelles ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుని ఈ మోయన్ ఐలాండ్ను వరల్డ్స్ స్మాలెస్ట్ నేషనల్ పార్క్గా మార్చాడు. 2012లో grimshaw మరణించకముందే ఆయన moyenne island foundation అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించాడు. ఇప్పటికీ ఆ సంస్థే ఐలాండ్ బాధ్యతలు చూసుకుంటుంది. కేవలం 24 ఎకరాల విస్తీర్ణంలో నేషనల్ పార్క్గా మారిన ఈ చిన్ని ద్వీపాన్ని చూసేందుకు ఎంతోమంది టూరిస్టులు వస్తుంటారు. ఇంతటి అద్భుతాన్ని సృష్టించిన grimshaw లాంటి ప్రకృతి ప్రేమికులు ఎప్పటికీ ఆదర్శంగా నిలుస్తారు.